ఏపీలో మరికొన్ని రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ కూటమి ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇరు పార్టీల నేతలు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. విజయంపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం తారాస్థాయికి చేరుకుంది. ఈ నేపథ్యంలో అనేక సంస్థలు సర్వేలు చేస్తున్నాయి. అయితే చాలా సంస్థలు చేసిన సర్వేల్లో అధికార వైసీపీ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని తేల్చి చెబుతున్నాయి. తాజాగా మరో సర్వేలోనూ వైసీపీ ప్రభంజనం కొనసాగనుందని తేలింది. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ Times Now ETG research survey తన ఒపీనియన్ పోల్ ఫలితాలను వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎన్నికల్లో సీఎం జగన్ నేతృత్వంలోని వైసీపీనే అత్యధిక స్థానాలను దక్కించుకుంటుందని పేర్కొంది. ఈ ఎన్నికల్లో మొత్తం 25 పార్లమెంట్ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 21 నుండి 22 సీట్లు వస్తాయని వెల్లడించింది. టీడీపీ కూటమికి 3 నుండి 4 ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని తెలిపింది. దీంతో ఏపీలో వైసీపీ హవా మరోసారి కొనసాగనుందని స్పష్టం చేసింది. అటు మరో తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీకి 8 నుండి 10 ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని ఈ సర్వే అంచనా వేసింది. బీజేపీకి 4 నుండి 6 ఎంపీ స్థానాలు, బీఆర్ఎస్ పార్టీకి 1 నుండి 3 ఎంపీ స్థానాలు దక్కుతాయని చెప్పుకొచ్చింది. అటు కర్ణాటకలోని మొత్తం 28 లోక్సభ స్థానాల్లో బీజేపీకి 21 నుండి 23 సీట్లు, కాంగ్రెస్ పార్టీ కేవలం 4 నుండి 6 స్థానాలకు పరిమితం కావచ్చింది. ఇక జేడీఎస్ 1 నుండి 2 లోక్సభ స్థానాలు గెలుచుకోవచ్చని అభిప్రాయపడింది. ఇక 39 లోక్సభ స్థానాలున్న తమిళనాడులో అధికార డీఎంకే 21 నుండి 22 సీట్లు, కాంగ్రెస్ పార్టీ 5 నుండి 7 సీట్లు గెలుచుకోవచ్చని వెల్లడైంది. గత ఎన్నికల్లో ఖాతా తెరవని బీజేపీ ఈసారి అనూహ్యంగా 2 నుండి 6 స్థానాలు సాధించవచ్చని పేర్కొంది. ఏఐఏడీఎంకేకు 1 నుండి 3 స్థానాలు లభించనున్నాయని, ఇతరులు మరో 4 నుండి 5 స్థానాలు గెలవచ్చని చెప్పుకొచ్చింది. అలాగే కేరళలో కాంగ్రెస్ పార్టీ 8 నుండి 10 స్థానాలు, సిపిఎం 6 నుండి 8 సీట్లు, ఐయుఎంఎల్ 1 నుండి 2 స్థానాలు గెలిచే పరిస్థితులున్నాయని అంచనా వేసింది. ఇతరులు మరో 1 నుండి 2 స్థానాలు సాధించవచ్చని వెల్లడించింది. మొత్తం చూసుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి కంటే ఇండియా కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని times now survey వివరించింది. ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 విడతలుగా దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఏపీ, తెలంగాణలో నాలుగో విడతలో భాగంగా మే 13న పోలింగ్ జరగనుంది. మొత్తం 7 విడతల ఫలితాలను జూన్ 4న ప్రకటించనున్నారు.